హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి మనం ప్లాజో ప్యాంటు స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేనైతే బాటమ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ కటింగ్ వచ్చేసి చాలా ఈజీ అండి, అందుకని చెప్పేసి నేను కటింగ్ అయితే పెట్టలేదు. నా ఓల్డ్ వీడియోలో ఉంటాయి ప్లాజో కటింగ్. ఇది వచ్చేసి ఇంకా ఫుల్ లూజ్గా కావాలన్నారు కస్టమరు, బాగా లూజ్గా పెట్టి కటింగ్ అయితే చేస్తాను. స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. కింద అయితే నేను ఒక 1.5 ఇంచు అంటే 2 ఇంచులు అనేది పట్టి వదిలేస్తాను. 1.5 ఇంచు వచ్చేలాగా మడత అయితే తీసుకుంటున్నాను. అలా తీసుకుంటేనే మనకి ప్లాజోకి వచ్చేసి నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఒక 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని మడత అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. మనకు అలాగా తీసుకుంటేనే నీట్గా వస్తుంది. అంటే క్లాత్ వచ్చేసి కొంచెం జారిపోతుంది, అందుకని నీట్గా ఉండేలాగా చూసుకొని నేను ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫోల్డ్ అంటే ఎక్కడ కూడా మనకి మడత అనేది చెరగకుండా చూసుకొని నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కిస్తా దగ్గర స్టిచ్చింగ్ చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలంటే రెడీమేడ్ అయితే ఎలా వస్తుందో ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలంటే ఇంటర్లాక్ చేసే అవసరం లేకుండా ఒక మడతను తీసుకొని కొంచెం డౌన్ చేసుకొని రెండో మడత పైనుంచి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, దగ్గరగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా మనకి పని ఉండదు, పైనుంచి స్టిచ్చింగ్ ఆ విధంగా వచ్చేలాగా చూసుకొని పూర్తిగా కంప్లీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. రెండో వైపు కూడా అదే ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కిస్తా దగ్గర కలిపినప్పుడు కరెక్ట్గా సమానంగా వస్తుంది.
ఈ క్లాత్ వచ్చేసి పాలిస్టర్, అందుకని చెప్పేసి కొంచెం జారిపోయే అవకాశం ఉంది, ప్లస్ సాగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సాగకుండా నీట్గా దగ్గరగా ఉండేటట్టు చూసుకొని దేన్ని కూడా లాగకుండా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పైనుంచి కూడా అంతే, పైనుంచి మనం ఒక పాదం వరుస వేసుకుంటే పైకి కనిపించే స్టిచ్చింగ్ చాలా నీట్గా చక్కగా అందంగా కనిపిస్తుంది. అంటే ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, పైనుంచి కూడా మనకి ఇన్సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఇంటర్లాక్ చేసే పని ఉండదు. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ 18 ఇంచులు లూజ్ కావాలన్నారు. బాటమ్ వచ్చేసి 18 ఇంచులు చూసుకొని నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నీట్గా వేసుకోండి, ఎందుకంటే స్ట్రేట్ లైన్లో వచ్చేటట్టు చూసుకొని కుట్టు అయితే కుట్టండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ అంటే అటు ఇటు క్రాస్గా కుట్టడం అలాంటివి చేయకుండా నీట్గా స్ట్రేట్గా, అంటే ఒకే లైన్లో మనం ఏదైతే స్టార్టింగ్ పాయింట్లో పడతామో అదే మార్జిన్ లాస్ట్కి వచ్చేంత వరకు కూడా చూసుకొని చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండో కుట్లో కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్గా ఎలాస్టిక్ వేయడం. ఎలాస్టిక్ వేయడం చాలా మందికి రాదు. అందుకంటే నా దగ్గరికి చాలా మంది టైలర్స్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు ఎలాస్టిక్ వేయడం రావట్లేదు అనేది. చూడండి, ఈ వీడియోలో మీకు చూపించాల్సింది ఎలాస్టిక్ ఒకటే మెయిన్ ఇంపార్టెంట్. మిగతా అంతా మామూలుగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారు. ఈ ఎలాస్టిక్ వేసినప్పుడు మనకి నడుం భాగం ఎంతైతే ఉందో దానికన్నా ఒక 2-3 ఇంచెస్ 4 ఇంచెస్ వరకు తక్కువ తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఆ విధంగా అయితే కలుపుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత నేను పాదం వచ్చేసి సింగిల్ పాదం వేసుకున్నాను. ఎందుకంటే ఎలాస్టిక్ పక్క నుంచి స్టిచ్చింగ్ రావాలంటే మనం సింగిల్ పాదం అనేది యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మనకి గ్యాప్ రాకుండా ఎలాస్టిక్ పక్క నుంచే స్టిచ్చింగ్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, దగ్గరగానే ఉంది. ఆ విధంగా మనకి ఎలాస్టిక్ అనేది ఈ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా ఎలాస్టిక్ మీద పడకుండా నీట్గా వచ్చేలాగా చూడండి. మనకి ఏదైతే ఎలాస్టిక్ ఒక ఇంచు పావు ఇంచున్నర ఉందో దాని ప్రకారమే బెల్ట్ అనేది, నడుం బెల్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను. మనం లాక్కుంటూ వేయద్దు, ఇక్కడ కూడా లాగకుండా నీట్గా వచ్చేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు మనకి నడుం భాగం అంటే మనకి సరిపోదు కదా మరి క్లాత్ ఎలాస్టిక్, మనం ఆ విధంగా సాగ తీసుకొని బయటికి తీసుకోవాలి. ఎలాస్టిక్ అనేది మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతవరకు బయటికి లాగేసుకుంటే మనకి మిగతా భాగం ఏదైతే ఉందో స్టిచ్చింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు మనం ఎలాస్టిక్ అనేది లాక్కోవాలి బయటికి. అలా లాగినప్పుడు రాలేదు అంటే ఖచ్చితంగా ఎలాస్టిక్ మీద స్టిచ్చింగ్ పడినట్టే. లాగేటప్పుడు నీట్గా అంటే ఎలా పడితే అలా లాక్కండి ఎలాస్టిక్ని. అది మన దగ్గరే సాగిపోతే కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా కొంచెం ఎక్కువ సాగిపోతుంది, అంటే ఎక్కువ రోజులు యూజ్ చేయకుండా అయిపోతుంది. అలా కాకుండా మనం నిదానంగా లాక్కుంటే సరిపోతుంది. మనకు ఫినిష్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్ మళ్ళీ ఎలాస్టిక్ ఏదైతే వేసామో దాన్ని సమానంగా అంటే మొత్తం నడుము అంతా కూడా వచ్చేటట్టు క్లాత్ ఎలాస్టిక్ అడ్జస్ట్మెంట్ అనేది ఆ విధంగా చేసుకోండి. అడ్జస్ట్మెంట్ అనేది ఎప్పుడైతే ఆ విధంగా చేశారో మొత్తం అన్ని వైపులా అన్ని దిక్కులా కూడా మనకి సమానంగా ప్యాంట్ క్లాత్ అనేది జరిగిపోతుంది. ఎలాస్టిక్ కూడా సమానంగా ఉంటుంది, అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా ఆ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు యథావిధిగా నేను మామూలుగా మళ్ళీ డబుల్ పాదం అనేది పెట్టుకున్నాను. ఆ విధంగా సెంటర్ నుంచి ఒక స్టిచ్చింగ్ అయితే ఎలాస్టిక్ ప్లస్ క్లాత్ జరుపుకుంటూ అంటే లాక్కుంటూ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. మధ్యలో నుంచి వేసుకుంటే ఒక కుట్టుతో సరిపోతుంది. మామూలుగా అయితే మనకి రెడీమేడ్ వచ్చేసి ఇవి మిషన్స్ ఉంటాయి. వాటికి ఏంటంటే పెట్టగానే ఆటోమేటిక్గా అదే లాక్కొని ఎలాస్టిక్ అనేది స్టిచ్చింగ్ చేస్తుంది. మనం అలా కాదు కదా, మనం అనేది ఇక్కడ చిన్నగా లాగుతూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఇంకా ఏమైనా కావాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో మెయిన్ ఇంపార్టెంట్ ఎలాస్టిక్ ఏనండి, మీకు చూపించాలనుకున్నాను, అందుకని చెప్పేసి ఎలాస్టిక్ కోసమే చెప్పడం అయితే జరిగింది. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నాకు షాప్ చిన్నదైపోవడం వల్ల నేను మీకు పూర్తిగా చూపించలేకపోతున్నాను, అంటే బయటికి వెళ్ళవలసి వస్తుంది. చూసారు కదా, మనకి చాలా లూజ్గా ఉన్న